One X online shop మన వరంగల్ తెలంగాణ స్టేట్ నుంచి అయితే ఏప్రిల్ ఎయిటీన్త్న స్టార్ట్ అయ్యి సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. ఇది ఒక అద్భుతమైనటువంటి service based shopping platform A one X online shop. So దీంట్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలాగుంటుంది ఏంటి అనేది లైవ్లో ఇప్పుడు నేను ఒక నాదే ఒక పర్సనల్గా ఇంకొక ఐడి వేసి మీకు ఇప్పుడు చూపించబోతా ఉన్నాను. సో వీడియో జాగ్రత్తగా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ అసలు ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఆ టైంలో కొంతమందికి మెయిల్కి ఓటీపీ వస్తుంది, అది అర్థం కావటం లేదు. అండ్ రిజిస్ట్రేషన్ టైంలో చాలామంది అప్లైనర్ది రెఫరల్ లింక్ తీసుకుంటున్నారు, తీసుకుని కూడా కొన్ని సందర్భాల్లో మిస్ చేసుకుంటున్నారు అనమాట. సో అది జరగకుండా, మిస్టేక్ జరగకుండా ఉండడం కోసం అయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది ఎవరైతే A one X online షాప్లో వర్క్ చేస్తున్నారో. సో జాగ్రత్తగా అయితే చూడండి. ఏదైనా డౌట్స్ ఉంటే, ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో Watsup Group ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. సో వీడియోకి మనం కంటిన్యూ చేద్దాం. ముందుగా మనం రెఫరల్ లింక్ తీసుకుందాము. సో ఇది నా రెఫరల్ లింక్ అనమాట. ఆల్రెడీ ఈ రెఫరల్ లింక్ నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు నేను దీన్ని క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి వెళ్తాను. సో ఇప్పుడు ఈ లింక్ని మనం క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా నా దగ్గర యాప్ ఇన్స్టాల్ చేసింది కాబట్టి ఇదేందో అడగదు. సో ఆల్రెడీ ఇన్స్టాల్ చేసింది కాబట్టి ఇక్కడ చూడండి ఆటోమేటిక్గా నా రెఫరల్ ఐడి నెంబర్ తీసుకుంది. లేదా మనం డైరెక్ట్ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వచ్చు, బట్ రెఫరల్ లింక్ మాత్రం రెఫరల్ నెంబర్ ఉంటుంది. సో ఇది నెంబరు ఆటోమేటిక్గా నా పేరు తీసుకుంది. ఇప్పుడు ఇక్కడ నేను మళ్ళీ ఇక్కడ నేను ఈ వివరాలన్నీ ఇచ్చేసేసి ఇక్కడ నేను ఐడి అనేది రిజిస్టర్ చేస్తాను. సో ఒక్కొక్కటిగా చూడండి. ముందుగా అయితే పేరు ఇవ్వాలి, తర్వాత ఫోన్ నెంబర్ ఇవ్వాలి, తర్వాత ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. ఒక్కసారే ఒక మొబైల్ నెంబర్ ఒక ఈమెయిల్ ఐడి తీసుకుంటుంది, ప్రతిసారి అదే మొబైల్ నెంబర్ అదే ఈమెయిల్ ఐడి తీసుకోదు. సో ఇప్పుడు నేను వేరే నెంబర్ వేరే ఈమెయిల్ ఐడి ఇచ్చి రిజిస్టర్ చేయబోతున్నాను. పాస్వర్డ్ ఇవన్నీ ఫిల్ చేసి మీకు తర్వాత ఏం చేయాలో చెప్తాను. సో ఇప్పుడు నేను ఇక్కడ ఆల్రెడీ నా వివరాలన్నీ ఇచ్చాను. ఇది జస్ట్ ఒక డమ్మీ ఐడి లాంటిది, ఎందుకంటే నా ఒక్క ఐడికి మించి అయితే తీసుకోదు కేవైసీ. సో ఎవరు కూడా ఒకే పేరు మీద రెండు మూడు ఐడీలు మాత్రం వేయకండి. ఒక్క మొబైల్ నెంబర్కి, ఒక్క ఈమెయిల్ ఐడికి, ఒక్క వ్యక్తికి ఒక్క ఐడిని ఇక్కడ సెట్ అవుతుంది. సో ఇవన్నీ ఫిల్ చేయాలి ఫస్ట్. ఇది మన డీటెయిల్స్ అనమాట. పేరు, mobile number, email I D, password ఇలా మనం ఇచ్చుకోవాలన్నమాట. పాస్వర్డ్ ఒకవేళ మీకు అర్థం కాకపోతే చాలామంది మిస్టేక్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఏం చేయండి, ఇక్కడ కన్ను గుర్తుంది కదా, దీన్ని క్లిక్ చేస్తే మనకు పాస్వర్డ్ విజిబుల్ అవుతుంది. మామూలుగా అయితే ఇలాగ ఉంటుంది. సో ఇది కనిపించాలంటే జస్ట్ మనం ఇక్కడ ఇది క్లిక్ చేస్తే మన పాస్వర్డ్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. ఇది ఒక ఆప్షన్. తర్వాత ఫైనల్గా సైన్అప్ చేయాలి. దీనికంటే ముందు ఇక్కడ I agree terms and conditions ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు దీనికి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తాయి. సో ఎవరికైతే అవసరం ఉందో ఇవన్నీ ఒకసారి జాగ్రత్తగా ప్రతిదీ కూడా చదువుకోండి. సో చదువుకున్న తర్వాత ఇట్లా ఆటోమేటిక్గా మార్క్ అయిపోతుంది. తర్వాత జస్ట్ సైన్అప్ మీద క్లిక్ చేయండి. సైన్అప్ మీద క్లిక్ చేసి ఒక త్రీ ఫైవ్ సెకండ్స్ వెయిట్ చేయండి. జస్ట్ సైన్అప్ మీద క్లిక్ చేయడం, క్లిక్ చేసి ఇట్లా ఫైవ్ సెకండ్స్ వెయిట్ చేస్తే మన ఈమెయిల్ ఐడికి ఓటీపీ అనేది వెళ్ళిపోతుంది. ఇలా వస్తుంది అనమాట. ఏదైతే మనం రిజిస్టర్ టైంలో ఈమెయిల్ ఐడి ఇస్తున్నామో ఆ ఈమెయిల్ ఐడికి ఒక ఓటీపీ, మన ఐడి నెంబరు, మన మొబైల్ నెంబర్, మన పాస్వర్డ్ అన్నీ వెళ్తాయి. సో అక్కడ మనం ఈమెయిల్ ఐడి చెక్ చేసుకుని ఇక్కడ మనం ఆ పాస్వర్డ్ ఇవ్వాలని, ఓటీపీ ఇక్కడ ఇవ్వాలి. ఇప్పుడు ఆ ఈమెయిల్ ఐడికి ఒకసారి వెళ్ళి మనం చెక్ చేద్దాం. సో ఈమెయిల్ ఐడి మనకు ఈ రకంగా వచ్చి ఉంటుంది, A one X online shop అని చెప్పేసేసి. సో దీన్ని క్లిక్ చేసేస్తే ఇక్కడ మనకు ఈ ఈమెయిల్కి సంబంధించిన వివరాలు ఉంటాయి. ఏమేమి ఉంటాయి ఇక్కడ, మన ఐడి నెంబర్ ఉంటుంది, మన మొబైల్ నెంబర్ ఉంటుంది, మన పాస్వర్డ్ ఉంటుంది, చివరికి మన ఓటీపీ అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. ఈ ఓటీపీ ఇప్పుడు మనము అక్కడ ఇచ్చేసేస్తే మన ఐడి అనేది రిజిస్టర్ అయిపోయి ఆటోమేటిక్గా లాగిన్ అయిపోతుంది. సో ఇక్కడ ఓటీపీ ఇచ్చేద్దాం.
సో ఇచ్చిన తర్వాత జస్ట్ ఇక్కడ కింద వెరిఫై మీద క్లిక్ చేయాలి. చాలామంది తెలియక రీసెండ్ నొక్కుతున్నారు. కింద జాగ్రత్తగా చూడండి, వెరిఫై అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేయాలి. వెరిఫై అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మనకు ఇక్కడ లాగిన్ ఇలా అయిపోతుంది అనమాట. సింపుల్. ఇది ఆటోమేటిక్గా ఫస్ట్ టైం ఎవరైతే రిజిస్టర్ చేస్తారో వాళ్ళకి బ్రౌజర్లోకి వెళ్తుంది, గూగుల్ క్రోమ్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఎడం వైపు కిందికి వెళ్ళండి. లాగిన్ అయిన వెంటనే మీకు కింద ఒక ఆప్షన్ వస్తుంది, click here to install app అని. దాన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ఒక అప్లికేషన్ డౌన్లోడ్ అయిపోతుంది. అదే మనకు A one X online షాప్కి సంబంధించినటువంటి అప్లికేషన్ అనమాట. ఇది కంప్లీట్గా రిజిస్ట్రేషన్ ప్రాసెస్. సో మళ్ళీ మీకు నెక్స్ట్ ఒక్కొక్క వీడియో చేసి ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను. ఎలా యాడ్ మనీ చేసుకోవాలి, ఎలా రీఛార్జులు చేయాలి, ఎలా షాపింగ్ చేయాలి, ఎలా వేరే వాళ్ళని రెఫర్ చేయాలి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా మీకు వేరే వీడియోస్ అయితే పంపించడం జరుగుతుంది. సో ఇది కంప్లీట్గా రిజిస్ట్రేషన్ చేసే ప్రాసెస్. ఎవరైనా సరే మీకు ఈ వీడియో పంపిస్తే దయచేసి వాళ్ళతోటి ఒకటికి రెండు సార్లు ఈ కాన్సెప్ట్ గురించి మంచిగా మాట్లాడుకొని వాళ్ళ ద్వారా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింక్ ఉంటుంది, దాని ద్వారా కూడా జాయిన్ అయ్యి మీరు ఇన్ఫర్మేషన్ అవి తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.